విని విని అలవాటైపోయింది కదా. నువ్వు పడుకునే ముందు ఉప్పు నీళ్లతో గాగులు చేసుకుంటే మంచిది. నొప్పిగా ఉంటే చెప్పు, నేను తీసుకొస్తాను. ఫ్లైట్లోనే వెళ్ళు, టికెట్ నేను కొంటానులే.
నాన్న
నేనేం చేశాను? తినేటప్పుడు నువ్వు చూసుకుని తినుండాలి.
చెప్పు సుజిత్.
ఆ, హలో పాచోనా, మన డ్రైవర్ అని వచ్చారు.
డ్రైవర్ అన్న పేరు పీటర్. పీటర్
ఆ డ్రైవర్ అన్న పేరు పీటర్. పీటర్ పీటర్ అని వచ్చారు. ఓనర్ అమ్మకి టాబ్లెట్లు తెస్తారని చెప్పారంట.
షో
వాడు ఫ్లాట్లోనే ఉంటే కనుక నేను అట్టే వెళ్తున్నాను, వచ్చి తీసుకుంటానని చెప్పు.
ఆయన ఫ్లాట్ దగ్గరికి వచ్చి తీసుకుంటారంట.
రే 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 నేను ఇంకా ఊళ్ళోనే ఉన్నాను. నిన్న ఫ్లైట్ మిస్ చేశాను.
అయ్యయ్యో, ఆ, ఏం లేదు ఏం లేదు.
నువ్వు అయ్యో గియో నరవకుండా ధైర్యంగా ఉండు. నేను వచ్చేటప్పుడు తీసుకొస్తా. ఫోన్ పెట్టే.
బిల్కుల్ బిల్కుల్.
రే నువ్వు ఎక్స్ట్రాగా ఏం మాట్లాడుకు, నేను చెప్పింది అలాగే చెప్పు చాలు.
ఆ, నేను చూసుకుంటాను. అదేం లేదన్నా, పాచోన ఫ్లైట్ మిస్ అయిందంట. మిస్ అవ్వని ఫ్లైట్కి ఈ రోజే మళ్ళీ బుక్ చేస్తారంట. మందులు మొన్నే కొనేశారంట. సో నాకు టెన్షన్ లేదు, మీరు టెన్షన్ అవ్వకండి.
ఈ విషయం ఏదో ముందే చెప్పుండొచ్చు కదరా. రియా సార్ కార్లో వెయిట్ చేస్తున్నారు.
ఆయన కార్లో వెయిట్ చేస్తున్నారు, నాకెలా తెలుసు?
నేను నీకు దండం.
ఇవాళ ఈవినింగ్ ఫ్లైట్ అయితే ఏడు వేలు, రేపు ఉదయం అయితే ఆరు వేల ఐదు వందలు. ట్రైన్ టికెట్స్ లేవు.
ఫ్లైట్లోనే వెళ్ళరా, నా కార్డుతో బుక్ చేసుకో.
ఎవరి కాడైనా డబ్బులు డబ్బులే కదా.
<laughs> అమ్మే అయి ఉంటుంది, గుడ్ నైట్ చెప్పడానికి అయి ఉంటుంది.
బాంబే నుంచి పీటరు. ఆ పీటరు.
హలో పాచు, ఒక నిమిషం ఉండు, సార్ మాట్లాడాలంట. Sir.
Hello hello hello.
Peter, car కొంచెం పక్క కాపు.
Sir అలాగే సార్.
హలో ప్రశాంత్, నేను రియాజ్ని.
Yes sir.
Peter చెప్పాడు నువ్వు ఫ్లైట్ మిస్ చేసావని.
అవును సార్, ఏం పర్లేదు, రేపు ఉదయానికల్లా అక్కడ ఉంటాను సార్. మందులు నా దగ్గరే ఉన్నాయి. అమ్మ అక్కడికి వచ్చేసారా?
యాక్చువల్లీ అమ్మి ఇంకా అక్కడి నుంచి బయలుదేరలేదు, ఊర్లోనే ఉన్నారు.
ఓ అయితే ఇబ్బంది ఏం లేదు సార్, నేను ఇప్పుడే ఇంట్లో ఇచ్చేస్తాను, పక్కనే కదా.
ప్రశాంత్, నేను కాల్ చేసింది వేరే పని మీద.
ఈరోజు మార్నింగ్ ఫ్లైట్లో అమ్మి ముంబై రావాల్సింది, కానీ ఒక చిన్న ఇష్యూ వల్ల బయలుదేరలేకపోయారు.
ఏం సార్, ఒంట్లో ఏమైనా బాలేదా?
నోనో, ఆవిడికి పట్టుదల, వస్తే ట్రైన్లోనే వస్తానంటున్నారు. అబ్బుతో ఎప్పుడో ఒకసారి ట్రైన్లో ట్రావెల్ చేశారు. ఆవిడకి కొంకన్ రూట్ అలవాట్లేదు. అమ్మికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఈ ఓవర్ నైట్ జర్నీ ప్రిఫరబుల్ కాదు.
అవును, అందులో ఇంత దూరం ఒంటరిగా.
ఎగ్జాక్ట్లీ, అదే నా కన్సర్న్. ఫ్లైట్ అంటే అమ్మికి అలవాటే, ఆల్మోస్ట్ పదేళ్ళుగా ఆవిడ ట్రావెల్ చేస్తున్నారు. బట్ ట్రైన్ నాకు భయంగా ఉంది. పీటర్ చెప్పాకే నువ్వు అక్కడే ఉన్నావన్న విషయం నాకు తెలిసింది. If it is okay for you, అమ్మితో నువ్వు ట్రైన్లో వస్తే బాగుంటుంది.
సార్, ట్రైన్ ట్రైన్లో టికెట్స్ ఏమి లేవు, ట్రై చేశాను.
Don't worry about that. M P కోటాలో నేను టికెట్స్ అరేంజ్ చేస్తాను. సెకండ్ ఏసీ కోచ్ నీకు కంఫర్టబుల్గా?
కంఫర్టబులే సార్.
పర్ఫెక్ట్. అయితే నేను ప్లాన్ చేసి కాల్ చేస్తాను.
Okay sir.
All right, ఇంకేం లేదు కదా?
సార్, మీతో ఒక విషయం చెప్పాలి. రెంట్ విషయం మీతో ఒకసారి మాట్లాడదాం అనుకున్నాను.
ఈమెయిల్ అందలేదా? ఆ ఇంక్రిమెంట్ కరెక్టే ప్రశాంత్. డౌట్ ఉంటే పక్కనున్న షాపుల్లో కనుక్కొని చూడు. You know the demand, right?
Doubt ఏం లేదు sir. Okay sir.
Good, then that's sorted. By the way, నువ్వు ఏ ఫోన్ యూజ్ చేస్తున్నావు?
Asus.
<laughs> Asus. <laughs> Okay okay. Listen, అమ్మి దగ్గర ఒక ఐఫోన్ టెన్ ఎస్ ఉంది. బ్రదర్ దుబాయ్ నుంచి పంపించాడు. అమ్మి కీప్యాడ్ ఉన్న ఫోనే యూజ్ చేస్తారు. నువ్వు కావాలంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సీల్ ఓపెన్ అయి ఉంటుంది, but it's fresh piece. I'll tell her.
అయ్యో వద్దు సార్, అదే వద్దు sir.
It's cool Prashanth. Ticket okay అయ్యాక నేను అప్డేట్ చేస్తాను. ఇంకేం లేదు కదా?
ఇంకేం లేదు sir.
All right, thanks అటా.
ఫోనా?
ఏంట్రా?
నేను అడ్డుకున్న ముళ్ళకి రేట్ ఎంతో తెలుసా?
ఎంత?
ఉండండి చెప్తాను. నలభై వేల రూపాయలు. It was a lucky ముళ్ళు.
నేను అన్నది ఇదే సరోజిని,
ఏం స్ప్రే అని చెప్పారు?
Pepper spray. దీన్ని కళ్ళల్లో కొడితే కళ్ళు మండుతాయి, గిలగిలా కొట్టుకుంటారు. ఇది చేతిలో ఉంటే ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
మీరు ఒంటరిగా వెళ్ళటం లేదుగా, ఎవరో కుర్రాడు వస్తున్నట్టు చెప్పారు.
ఆ వస్తున్నాడు. దీని గురించి మళ్ళీ నేను రియాజ్తో గొడవ పడలేను.
అమ్మా, ఆ స్ప్రేని పక్కన పెడితే నేను ప్రశాంతంగా వెళ్ళి వంట చేసుకుంటాను.
దీన్ని ఒకసారి నా మొహం మీద కొట్టుకుని చూడనా?
అయ్యో వద్దొద్దు,
నువ్వేం భయపడకు, బాగా మొహం కడుక్కుంటే ఆ మంట పోతుంది.
ఇంకోసారి ఆలోచించుకోండి అమ్మగారు.
ఇది చేతికొచ్చిన రోజు నుంచి ఆలోచిస్తున్నాను.
వద్దమ్మా, నా మాట వినండి.
అదే నా ప్రాబ్లం, మాట వినను కదా.
అస్సలాం వాలేకుం.
వాలేకుమ్ అస్సలాం. నేను హిందూనే.
<laughs> నేను కూడా అమ్మతో పాటు ట్రైన్లో వెళ్ళడానికి వచ్చాను.
ఆహా.
రియా సార్ చెప్పారే, ప్రశాంత్.
పీటర్ ఇందాక వేరే ఏదో పేరు చెప్పాడే.
పాచు బాచు, అది నేనే.
పాచు.
ఎవరు?
ఆ కుర్రాడే. రండి.
కూర్చోమను సరోజిని, తాగడానికి ఏదన్నా ఇవ్వు.
వద్దు అక్క, ఏం వద్దు, నేను ఇప్పుడే ఫోన్ చేసి వచ్చాను.
ఓ అలాగా.
ట్రైన్లో ఇప్పుడు కూడా బ్రెడ్ ఆమ్లెట్ దొరుకుతుందా?
దొరుకుతుంది.
అయితే మనం కొనుక్కు తిందాం పాచు. పాచుయే కదా నీ పేరు?
అవునవును,
చక్కటి పేరు పాచు.
నేను ఇప్పుడే ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నాను. డాక్టర్ ఆలిస్ ఎప్పుడూ మీ గురించి చెప్తూనే ఉంటారు. మా అమ్మిల్లు పక్కనే ఉంది.
ఆలస్యం చూస్తే నా రోగం సగం నయమైపోతుంది.
నాకు అంతేమ్మా.
టైం అయిపోయిందా?
టైం ఉంది, స్పెషల్ ట్రైన్ కాబట్టి లేటుగా వస్తుంది. మీరు రెడీ ఉండమ్మా, లగేజ్ చాలా ఉంది కదా.
ఇదే నా లగేజ్, దీన్ని తీసుకుంటే రెడీ. ప్రయాణం చేసేటప్పుడు లగేజ్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. సరోజిని, మేం బయలుదేరతాం. నా షూస్ తీసుకురావా? ఈ వయసులో ట్రావెల్ చేసేటప్పుడు షూసే కంఫర్టబుల్గా ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని షూస్, సన్ గ్లాస్ యూజ్ చేయకపోతే నష్టం మనకే కదా.
అవునవును.
నిజమేమ్మా. వెళ్దామా? మెల్లగా. నేను చూసుకుంటా.
నే పట్టుకున్నా.
నేరుగా నేరుగా నేరుగా. ఇదే మన seat, twenty two twenty three. Swami, ఇది మా సీటు.
అయ్యో,
స్వామి శరణం.
స్వామి శరణం. Which station is this?
Chengannur.
That's in Kerala.
Yes.
Oh.
నువ్వు తెలుగా?
Yes I am.
Telugu వచ్చు కదా?
Yes I do.
ఎరా స్వామి భర్తేది?
There upper berth.
ఎవరైనా వచ్చేవరకు ఇక్కడ పడుకో.
ఓకే.
Uh, When will this train reach Mumbai?
Two.
అదొకసారి తెలుగులో అడుగు చూద్దాం.
Mumbai ఎప్పుడు వెళ్తుంది?
మేము ముంబైలోనే దిగుతాం, మాతో పాటు దిగు, ఇంకా చాలా టైం ఉంది.
ఒక్కడివే వచ్చావా?
యా, మా అన్నయ్య నాతో వచ్చాడు. శబరిమల వెళ్ళిపోయాడు. ఆన్ the way back అన్నయ్య కొచ్చిన్లో ఉన్న ఫ్రెండ్తో మూనార్ వెళ్ళాడు. సమ్ సడన్ ప్లాన్, నన్ను ఈ ట్రైన్లో ఎక్కించేశాడు.
ఈ వయసులో ఒంటరిగా ట్రావెల్ చేస్తున్నావే, you are a brave boy. నీ పేరేంటి?
అశ్విన్.
లైలా.
భయ్యా దో.
Uncle, a car? Actually no, Swami శరణం.
పాపం.
No, it's okay aunty, నాకు వద్దు.
మాతో పాటు కంపెనీ స్వామి.
తీసుకో.
పాచు, నువ్వు కలకత్తా ఎగ్ రోల్ తిన్నావా?
విన్నాను.
అక్కడ వీధి కొట్లో తినాలి, అప్పుడే ఒరిజినల్ టేస్ట్ తెలుస్తుంది.
కలకత్తా నేను మ్యాప్లో కూడా చూడలేదు.
అయ్యో, రియాజ్ కాల్ చేయడం మర్చిపోయాను. ఆ ఎక్కేశాం. ఇప్పుడే సెటిల్ అయ్యాం. ఆ ప్రశాంత్ ఇక్కడే ఉన్నాడు. ఓకే.
అయ్యో, ఈ బటన్ ఫోనే చాలా మంచిది. ఈ ఐఫోన్తో చాలా కష్టం, టచ్ ఎప్పుడు కంప్లైంటే.